ఈ వారం Karkataka Rassi వారిని కనుక పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో సమస్యలు తలెత్తుతాయి. ఖర్చులు కూడా బాగా పెరిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటే మిత్రుల ద్వారా ఏర్పడినటువంటి లావాదేవీల్లో ప్రతికూలత ప్రారంభమవుతుంది. మనస్పర్ధలు కుటుంబ రీత్యా కూడా పెరిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా అనుకూలతకై చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. స్థానచలనం వంటివి కూడా మానసికమైనటువంటి ప్రతికూలతని కలిగిస్తుంది కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆర్థిక పరమైనటువంటి ప్రతి అంశంలోనూ కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. ఈ వారం మీకు ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే కుజ, శని, రాహు గ్రహాలు ప్రతికూలతని కలిగిస్తాయి. కాబట్టి ఈ ప్రతికూల గ్రహాల యొక్క దోష నివారణార్థం కందులు, మినుములు అలాగే నువ్వులు కనుక దానం చేసినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడమే కాకుండా విఘ్నాలని తొలగించుకోగలుగుతారు. ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రం ఈ వారం మీకు బాగా ఉపకరిస్తుంది. ఆరోగ్య రక్షణని కల్పించడమే కాకుండా ఆర్థికపరమైనటువంటి చిక్కుల నుంచి బయటికి తీసుకువస్తుంది. ఈ వారం Karkataka Rassi వారు చేపట్టవలసినటువంటి కార్యక్రమాలని పరిశీలించినట్టయితే ఇంతవరకు వివాహ సంబంధిత కార్యక్రమాల్లో ఏర్పడినటువంటి విఘ్నాలని అధిగమించేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. అలానే మంచి ఫలితాలని కూడా ప్రసాదిస్తాయి.